శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు జనవరి 14వ తేదీ మంగళవారం రోజున ఈ మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని అయితే మీరు చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశిచక్రంలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి అంగారకుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే, రేపటి రోజున మేషరాశి జాతకులకు ఆర్థికపరమైనటువంటి అంశాలలో మీకు అయితే చక్కటి లాభం కనిపిస్తూ ఉంది. మీరు ఏ పని చేయాలి అనుకున్నా కూడా అందులో ఖచ్చితంగా విజయవంతంగా ఆ పనులను పూర్తి చేస్తారు. ఇక ప్రతి అంశంలో కూడా మీరు రేపటి రోజున తెలివిగా ప్రవర్తిస్తారు. కొందరి మాటలు వినడం ద్వారా కూడా మీకు రేపటి రోజున ఒక లబ్ధి అనేది చేకూరుతుంది. అయితే మీరైతే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కొందరు వ్యక్తులు మీకు ఇబ్బందులను కలిగింపజేయాలి అని చూస్తూ ఉన్నారు. అయితే వాళ్ళను మీరు పసిగట్టాల్సిన అవసరం కనిపిస్తోంది. ఇక మేషరాశి జాతకులకు రేపటి రోజున స్నేహితులతో, సన్నిహితులతో, అన్నదమ్ములతో, అదేవిధంగా ఆడపడుచులతో ఉండేటటువంటి గొడవలు అన్నీ కూడా తొలగిపోయే అవకాశం కనిపిస్తూ ఉంది. మీరైతే అనవసర విషయాలలో కలుగజేసుకోకండి. కొత్త సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. రేపటి రోజున మేషరాశి వ్యక్తులు నూతనంగా మీరు ఏ పనులు చేసినా కూడా కొత్త ప్రయత్నాలు, పనులు అన్నీ కూడా అనుకూలిస్తాయి. ఇక రుణ ప్రయత్నాలు చేసేటటువంటి వాళ్ళు బ్యాంకు పరంగా లోన్లు ఎవరైతే తీసుకోవాలి అనుకుంటూ ఉన్నారో మీ పనులు అనేవి ఫలిస్తాయి. మీకు అనుకూలమైన కాలం కలిసి వచ్చినట్టే చెప్పుకోవాలి. ముఖ్యంగా మేషరాశి వ్యక్తులకు ఆరోగ్యం పైన మీరైతే శ్రద్ధ చూపాలి. ఇక వృత్తి వ్యాపారస్తులకు మీరు చేసేటటువంటి పనులలో కొన్ని వ్యవహారాల నిమిత్తంగా మీకైతే రేపటి రోజున లాభం అనేది కనిపిస్తూ ఉంది. ఇక ఉద్యోగపరమైనటువంటి విషయం నిమిత్తంగా కూడా మీరు ఎదుర్కొంటున్న సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. దాంపత్య జీవితం అనుకూలంగా మారుతుంది. కుటుంబ పరిస్థితులు మీకు అనుకూలంగా మారుతాయి. రేపటి రోజున మీకు ఉండే కొన్ని సమస్యల నుంచి కూడా బయటపడతారు. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున ఉద్యోగంలో ఒత్తిడి తొలగిపోతుంది. మీరు ఏ ఆలోచన చేస్తూ ఉన్నా కూడా అస్సలు చెడుగా మాత్రం ఆలోచన చేయకూడదు. అంటే నెగిటివ్గా మీరు ఏ ఆలోచన చేయకూడదు. అలా చేస్తే మీకు తర్వాత ఇబ్బందులు ఎదుర్కోవాల్సి రావచ్చు. రేపటి రోజున ఆర్థిక పరంగా అభివృద్ధి అనేది మీకు కనిపిస్తోంది. దానికి కావలసినటువంటి నిర్ణయాలు అనేవి మీరైతే అమలు చేస్తారు. అధికారుల ప్రోత్సాహం అనేది ఉద్యోగస్తులకు కనిపిస్తూ ఉంది. రేపటి రోజున నూతన వస్తువులను కొనుగోలు చేయాలి అనే మీ ఆలోచన నడుస్తుంది. బ్రహ్మాండమైన వ్యాపార యోగం ఉండబోతూ ఉంది. ఉద్యోగంలో సంకల్ప సిద్ధి చాలా ఉండాలి. ఏకాగ్ర చిత్తంతో మీరైతే పని చేస్తూ వెళ్ళిపోవాలి. ముఖ్య కార్యాలలో విజయం జరుగుతుంది. ఒక ప్రణాళిక ప్రకారం మీరైతే పనులను ప్రారంభించండి. అందులో ఖచ్చితంగా విజయాలను పొందుతారు.
వ్యాపారంలో మీకైతే సమయస్ఫూర్తి చాలా అవసరం. మొత్తం మీద మేషరాశి వాళ్లకు రేపటి రోజున శుభ ఫలితాలే ఉండబోతూ ఉన్నాయి. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉంటున్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.